హలో అండి అందరికీ, welcome to our channel. నేను మీ ప్రభ. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే మీ ముందుకు తెచ్చేసానండి. రోజువారీ దీపారాధన చేసేటప్పుడు కానీ, ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు, వ్రతాలు చేసుకునేటప్పుడు ఒకవేళ పొరపాటున కానీ గాలికి కానీ దీపారాధన కొండెక్కినట్లయితే ఏం చేయాలి అనేదే ఈ వీడియో యొక్క సారాంశం అండి. పొరపాటున దీపారాధన కొండెక్కినప్పుడు మళ్ళీ దీపారాధనని వెలిగించి ఆ మహాదేవుడు నామమైనటువంటి ఓం నమ శివాయ అని 108 సార్లు జపం చేసుకున్నట్లయితే మనము ఆ దీపారాధన కొండెక్కినటువంటి దోషాన్ని పోగొట్టుకోగలుగుతాము. దీపారాధన ఏ వేళల్లో చేస్తే మంచి ఫలితాన్ని పొందగలము అంటే, ప్రొద్దున వేళలో బ్రహ్మముహూర్తంలోనూ, సాయంత్రం వేళలో ప్రదోషకాలంలోనూ దీపారాధన చేసుకోవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతాము. పొద్దున దీపారాధన చేసేటప్పుడు సింహద్వారాన్ని, వ్యాఘ్రద్వారాన్ని రెండింటినీ తెరిచి ఉంచాలి. సాయంత్రం వ్యాఘ్రద్వారాన్ని మూసి ఉంచాలి.